హాయ్ అండి అందరికీ. నెయ్యి చేసుకోవాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది, చాలా టైం పడుతుందని చాలామంది ఇంట్రెస్ట్ చూపించారు. బయట నుంచి తెచ్చుకొని తింటుంటారు. బయట ఎలా ఉంటుందో మనకైతే తెలియదు. కొంచెం టైం సేవ్ చేసుకొని ఇంట్లో ఇలా చక్కగా ఈజీగా, అది కూడా ఐదైదు నిమిషాలలో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వాచ్ చేయండి. ముందుగా పాల నుంచి తీసుకున్న మీగడ నేను టెన్ డేస్ నుంచి స్టో స్టోర్ చేసుకుంటున్నాను ఫ్రిడ్జ్లో పెట్టుకొని. బయట పెట్టకూడదండి, ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే స్మెల్ వచ్చేస్తుంది. మనం నెయ్యి చేసే ముందు ఒక గంట ముందు బయట పెట్టేసుకోవాలి. మీగడ మొత్తం కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఫ్రిడ్జ్లో బయట పెట్టుకుంటే కొంచెం లూజ్గా అయ్యి మెత్త మెత్తగా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని మీగడ మొత్తం అందులో వేసేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా త్రీలో పెట్టేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా స్మూత్ స్ట్రెచర్ వచ్చేస్తుంది. చూడండి ఎంత క్రీమీగా ఉంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మొత్తం కోల్డ్ వాటర్ అండి, చాలా కోల్డ్గా ఉండాలి. చల్లటి వాటరే అందులో యాడ్ చేసేసుకోవాలి, వేట వేరే వాటర్ యాడ్ చేసుకోకూడదు. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అందులో యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ పాటు మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి చూపిస్తే చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. వాటర్ వాటర్ అనేది వేరే వచ్చేసింది. ఇంతకుముందు క్రీమీ స్ట్రక్చర్ ఉండే కదా, ఇప్పుడు చూడండి మీగడ అనేది ఎంత వెన్నెలక ఎంత బాగా వచ్చేసిందో, ఎంత గట్టిగా అయిపోయిందో చూడండి. అంతే అండి, చాలా ఈజీగా చాలా తొందరగా అయిపోతుందండి. ఇలా ట్రై చేయండి ఒకసారి. మనం ప్యాకెట్ పాలతోనైనా సరే ఇదే ప్రాసెస్ చేసుకోండి, చక్కగా వస్తుంది. ఏం ప్రాసెస్ మిగతా మొత్తం అలాగే చేసేసుకొని ఈ విధంగా ఒక గిన్నెలోకి మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు అందులోకి చల్లటి వాటర్ మళ్ళీ యాడ్ చేసేసుకొని వెన్న మొత్తం మంచిగా క్లీన్ చేసేసుకోవాలి. ఒక్కసారి ఒక్కసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి, రెండు మూడు సార్లు క్లీన్ చేసుకునే అవసరం లేదు. ఎక్కువ క్లీన్ చేసుకున్నా కూడా నెయ్యి అంత టేస్ట్ ఉండదు, ఒక్కసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం క్లీన్ చేసేసుకొని అందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ మొత్తం తీసేసుకొని ఈ విధంగా గట్టిగా పిండేసుకొని మొత్తం వెన్న తీసుకొని కొంచెం కొంచెం బాల్ లెక్క చేసేసుకొని అందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ మొత్తం తీసేసుకొని మళ్ళీ ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇది అప్పటికప్పుడు మనం నెయ్యి చేసుకున్నా పర్వాలేదు, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే చేసుకున్నా సరిపోతుంది. ఇంకా బాగా సెట్ అయ్యి మంచి టేస్ట్ ఉంటుంది నెయ్యి అనేది. మళ్ళీ ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి, లేకపోతే అప్పటికప్పుడు చేసుకున్నా పర్వాలేదు. వెన్న క్లీన్ చేసుకున్న తర్వాత వచ్చిన వాటర్ కూడా పడేయకుండా చెట్లకు వేయండి, చాలా బలం చెట్లకి. ఈ విధంగా నేను నెక్స్ట్ డే చేసుకుంటున్నాను నెయ్యి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని వెన్న మొత్తము. మీరు అప్పటికప్పుడు చేసుకున్నా పర్వాలేదు, కానీ నెక్స్ట్ డే చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టేసుకొని మనం తీసి పెట్టుకున్న వెన్న అనేది బౌల్ అనేది గ్యాస్ మీద పెట్టేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా సిమ్లో పెట్టేసుకొని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ నెయ్యి అనేది వేడి చేసుకోవాలి. లేకపోతే మాడి కిందంతా మాడిపోతూ ఉంటుందండి అది. అలా కాకుండా సిమ్లో పెట్టుకొని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ చేసుకుంటే చక్కగా వస్తుంది నెయ్యి అనేది. చూడండి కలర్ కూడా చాలా చేంజ్ అయిపోయింది. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేయడమే. కావాలంటే తమలపాకు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. మజ్జిగలో కల్ ఒక ఐదు నిమిషాల పాటు అలా పెట్టేసుకొని నెయ్యి వేడి చేసుకునేటప్పుడు తమలపాకు అయినా సరే వేసుకోవచ్చు. నేనైతే వేయటం లేదు, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఇలా మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత నెయ్యి మొత్తము చాయ్ జల్లెడతోని మొత్తం జల్లించుకొని మనం ఎందులోనైనా స్టోర్ చేసుకోవచ్చు అండి. ప్లాస్టిక్ తప్ప ఎందులోనైనా పెట్టుకోవచ్చు. ఇట్లా బాక్స్ చిన్నది ఏదైనా టిఫిన్ బాక్స్ ఉంటే అందులో అయినా సరే, గాజు వాటిలో అయినా సరే, దేంట్లో అయినా పెట్టుకోవచ్చు. సీసం వాటిలో అయినా సరే, ఒక ప్లాస్టిక్ దాంట్లో తప్ప ఇలా ఎందులోనైనా పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. మొత్తం చల్లగా అయిన తర్వాతనే మూత పెట్టాలి దానికి. ఈ విధంగా మొత్తం అయిపోయిన తర్వాత మూత పెట్టేసుకొని మంచి వేడి వేడి అన్నంలో, నాకైతే ఆవకాయలు అయితే సూపర్ ఇష్టం అండి. మీకు దేంట్లో అయితే నెయ్యి అయితే ఇష్టమో కామెంట్ చేయండి నాకు. మళ్ళీ నేను చేసిన ప్రాసెస్ మీకు ఎలా అనిపించింది? చాలా ఈజీగా అనిపించింది కదా. మళ్ళీ వీడియో నచ్చినట్లయితే ఏం చేయాలో, ఒక లైక్ అయితే ఇవ్వాలి. మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.